ఫ్రెండ్స్, మా ఆయన ఒక ఛాలెంజ్ పెట్టాడండి, వన్ అవర్ లో త్రీ బ్లౌజెస్ కుట్టమని. ఇదిగోండి ఫ్రెండ్స్, కుట్టేశాను. అందరికీ హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. అయితే మా ఆయన ఛాలెంజ్ ఇచ్చాడండి నాకు. మొన్న మొన్న ఒక వీడియోలో హాఫ్ అన్ అవర్ లో బ్లౌజ్ కుట్టి చూపించాను కదా. అయితే ఈ రోజు వన్ అవర్ లో త్రీ బ్లౌజెస్ కుట్టమంటున్నాడండి. పాపం ఆయనకి తెలియని విషయం ఏంటంటే ఇవి చాలా చిన్న బ్లౌజులు ఫ్రెండ్స్. ఆల్రెడీ కటింగు గమ్ముతోటి జాయిన్ చేసేసుకున్నాను, ఎక్స్ట్రా క్లాత్లు అన్ని కట్ కట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఒకసారి చూపిస్తాను చూడండి. ఇదో చూడండి ఫ్రెండ్స్, కటింగు గమ్ముతో జాయింటింగ్ మొత్తం కంప్లీట్ గా గల్లకేసుకునే పీసులతో సహా కట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడైతే వన్ అవర్ లో మూడు బ్లౌజులు కుడతావని మా ఆయన ఛాలెంజ్ ఇస్తే ఒప్పుకుంటున్నాను ఫ్రెండ్స్. కానీ కుట్టగలుగుతానో లేదో నాకు కూడా తెలియదండి. ట్రై అయితే చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోదాం. అయితే కొంతమంది సిస్టర్స్, అక్క ఇన్ని బ్లౌజులు కుడుతున్నావు కదా, ఉక్సులు కూడా హెమ్మింగ్ కూడా మీరే చేస్తారా అక్క అని అడుగుతున్నారండి. నేను కాదండి చేసేది. ఒకసారి ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, మాడపడుచు అమ్మాయే చేస్తుంది. ఒకసారి ఇదిగోండి, రెండు బ్లౌజులు స్టిచ్చింగ్ అయినాయి ఫ్రెండ్స్. అక్కడ కూర్చొని అయితే ఉక్సులు వేస్తుందండి. ఇప్పుడు మా ఆయన ఇచ్చిన ఛాలెంజ్ కి నేను ఈ మూడు బ్లౌజులు వన్ అవర్ లో అయితే కుట్టి చూపించాలండి మీకు. చూద్దాం ఫ్రెండ్స్ కుడతానో లేదో. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఒకసారి టైం చూడండి, కరెక్ట్ గా సెవెన్ అయిందండి. ఇప్పుడు మా ఆయన ఇచ్చిన ఛాలెంజ్ కి వన్ అవర్ అంటే కరెక్ట్ గా ఎనిమిది అయ్యే వరకు నేను ఈ మూడు బ్లౌజులు కుట్టి చూపించాలి ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే కంటిన్యూ అవుతుందండి. అయితే రోజు ఇన్ని బ్లౌజులు కుడుతున్నారు కదక్క, పంపకాలు మీరే చేస్తారా అని అడుగుతున్నారు. పంపకాలు అయితే నేను చేయనమ్మా, అంటే అదే హెమ్మింగు నేను చేయను, మాడబిడ్డ చేసేది. ఇంతకుముందు అయితే పంపకాలు చేసేవాళ్ళు లేక చాలా ఇబ్బంది పడేదాన్ని అండి. అంటే తక్కువ అండి ఈ పంపకం చేసేవాళ్ళు. మా ఒకవేళ ఎవరో ఒకళ్ళే అనిస్తే బ్లౌజులు అనేవి ఉక్సులు తొందరగా ఊడిపోయాయండి. మనం బ్లౌజు ఎలా కుట్టామన్నది చూడరు ఫ్రెండ్స్. ఒక ఉక్సు ఊడిపోయింది అనుకోండి, ఎవరమ్మా ఈ జాకెట్ కుట్టింది, ఈ ఉక్సులన్నీ పోతున్నాయి అని చెప్పి అయితే ఫస్ట్ అంటారు. అలా పేరు కూడా మనకే వస్తుందండి. అందుకని పంపకాలు చేసే వాళ్ళని మంచిగా గట్టిగా పంపకం చేసే వాళ్ళని అయితే చూసుకొని ఇవ్వాలి ఫ్రెండ్స్. మా ఆడబిడ్డకైతే నేనే నేర్పించానండి. ఫస్ట్ తనకి హెమ్మింగ్ అనేది వచ్చేది కాదు, నాకు రాదు వదినా అనేది. ఏదైనా నేర్చుకోవాలి అంకమ్మ, రాదని అనకూడదు అని చెప్పి పంపకం ఎలా వేయాలి, ఉక్సులు ఎలా వేయాలి, కాజాలు ఎలా వేయాలి అని అయితే నేర్పించాను ఫ్రెండ్స్. రెండు రోజులు అయితే కష్టపడిందిలేండి, మూడో రోజుకైతే సెట్ అయిపోయింది. ఇప్పుడైతే ఒక బ్లౌజుకి హెమ్మింగ్ వేస్తే టెన్ రూపీస్ అయితే ఇస్తున్నాను ఫ్రెండ్స్.
అంతేకాదండి, తను నా దగ్గర టైలరింగ్ కూడా నేర్చుకుంటుంది ఫ్రెండ్స్. ఆల్రెడీ చిన్న మిషన్ ఉంటుంది కదా, బ్లాక్ మిషను, అదైతే కొనుక్కొచ్చి ఇంట్లో పెట్టుకుందండి. కాకపోతే అమ్మాయికి చిన్నపిల్లలండి, స్కూల్కి వెళ్ళే పిల్లలే, కా కొంచెం ఇంట్లో పని అటు ఇటు అవ్వదు కదా. కాకపోతే నేనేం చెప్పానంటే, ఇంత టైము అనేది ఏం లేదు, నీకు ఎప్పుడు నేర్చుకోవాలనిపిస్తే అప్పుడే నేర్చుకో, తొందర ఏం లేదు, నిదానంగా అయితే నేర్చుకో అని చెప్పాను ఫ్రెండ్స్. మా అంకమ్మకే కాదండి, ఇంతకుముందు ఇద్దరికి టైలరింగ్ నేర్పాను. ఇప్పుడు కూడా నన్ను అయితే చాలామంది టైలరింగ్ నేర్పండి అక్క అని చెప్పి అడుగుతుంటారు. నా బాబుతో అవ్వదు కదండి, అందుకని నేను కుదరదని చెప్తాను. కాకపోతే ఇంతకుముందు అయితే ఇద్దరికైతే పర్ఫెక్ట్గా నేర్పానండి. వాళ్ళు ఇప్పుడు కస్టమర్ బ్లౌజులు కూడా కుట్టుకుంటున్నారు, చాలా నీట్గా అయితే వర్క్ చేసుకుంటున్నారు ఫ్రెండ్స్. ఇప్పుడు అలాంటి అవకాశం మీకు కూడా వచ్చింది ఫ్రెండ్స్. ఈ అక్క ఏంది ఎట్నో చెబుతుంది కటింగ్ స్టిచ్చింగ్ అని అయితే అనుకోమాకండి. నేను చెప్పేది అంతా పర్ఫెక్ట్గానే చెప్తాను ఫ్రెండ్స్. ఎవరి బాడీ కొలతలు ఎంత అనేది నాకు చూస్తేనే తెలిసిపోతాయి అండి. కస్టమర్స్ అసలు సెట్ కాని బ్లౌజ్ తీసుకొని వచ్చినా నేనైతే సెట్ చేసి కుడతానండి. అసలు మొత్తానికే బ్లౌజ్ తీసుకోకుండా వచ్చినా కానీ అక్క నాకు నేనైతే కొలత బ్లౌజ్ తీసుకొచ్చుకోలేదు, నాకు బాడీ మెజర్మెంట్స్ తీసుకొని బ్లౌజ్ అయితే కుట్టండి అని అడిగారు అనుకోండి, నేను ఖచ్చితంగా బాడీ మెజర్మెంట్స్ తీసుకొని బ్లౌజ్ అయితే కుట్టేస్తాను ఫ్రెండ్స్. మళ్ళీ నెక్స్ట్ టైం బ్లౌజులు తీసుకొని వచ్చేటప్పుడు నేను కుట్టిన బ్లౌజే మెజర్మెంట్స్కి తీసుకొని వస్తారండి. ఇంత మటుకి నేను కుట్టిన బ్లౌజులు ఏవి కూడా మళ్ళీ కుట్టుకు కూడా రారు ఫ్రెండ్స్. అంటే ఇప్పుడు ఒక వంద మంది ఉన్నారనుకోండి, ఒక ఎనభై మంది దాకా అసలు మళ్ళీ కుట్టుకు కూడా రారండి. కరెక్ట్గా బాడీకి అనేది ఫిక్స్ అయిపోతాయి. ఒక ట్వంటీ మెంబర్స్ అయితే కొంచెం అందరి బాడీ అయితే ఒకలాగా ఉండదు కదండి. కొంచెం ఒక్కొక్కరి వెడల్పు ఉంటాయి, ఒక్కొక్కరి సన్నగా ఉంటాయి బాడీ ఈ మెజర్మెంట్స్ అనేది. అలాంటి వాళ్ళు అయితే కొంచెం కుట్టు అటు ఇటు అయినా వేయించుకుంటారు ఫ్రెండ్స్. స్టార్టింగ్లో అయితే ఈ బ్లౌజులు కుదరలేదు అన్నప్పుడల్లా ఇంకా ఈ మిషన్ నాకు రాదు, నేను కుట్టలేను అని అయితే అనుకునేదాన్ని ఫ్రెండ్స్. మళ్ళీ ఖాళీగా ఉంటే డబ్బులు అనేవి ఎక్కడి నుంచి వస్తాయి అని మళ్ళీ అయితే కుట్టుకునేదాన్ని ఫ్రెండ్స్. నచ్చిన వాళ్ళే వస్తారు, నచ్చని వాళ్ళు రారులే, మరి వాళ్ళ ఇష్టం అనుకొని అయితే ఉండేదాన్ని అండి. ఒక్కొక్కరు అయితే నా బ్లౌజ్ అంతా ఖరాబ్ చేసావు, నీకు డబ్బులు కూడా ఇయ్యనని చెప్పి అనేవాళ్ళు అండి స్టార్టింగ్లో. అయినా సరే ఈగిపోతే ఈగిపోయావమ్మా, ఇంకోసారి నాకు జాకెట్లు అయితే ఈకు, నీకు కుదిరిన చోటే కుట్టించుకో అని అయితే చెప్పేదాన్ని అండి. కానీ మీరు ఒకటి గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, మనము స్టిచ్చింగ్ నచ్చిన వాళ్ళే మనకు బ్లౌజులు ఇస్తారండి. ఒకవేళ ఇలాంటి వాళ్ళు తగిలారనుకోండి, ఫర్ సపోజ్ కొత్త వాళ్ళు వచ్చి బ్లౌజ్ ఇచ్చారు, మనం ఏం చేస్తాం, కుడతాం, ధైర్యం చేసి కుడతాము. తర్వాత వాళ్ళు ఏమంటారు, నాకు బ్లౌజ్ సెట్ కాలేదని అంటారు. అలా అట్లా అన్నప్పుడు వాళ్ళు డబ్బులు ఇవ్వకపోయినా పర్వాలేదండి, ఇంకోసారి అయితే వాళ్ళ బ్లౌజులు తీసుకోవద్దు ఫ్రెండ్స్, అంత రిస్క్ అయితే చేయొద్దండి. ఎందుకంటే కుదిరే వాళ్ళకి ఎన్ని కుట్టినా ఏమనిపించదండి, అదెంతో సంతోషం అనిపించిద్ది. కానీ బ్లౌజ్ కుదరలేదు అని అంటే మాత్రం ఇప్పుడు వంద బ్లౌజులు కుట్టామండి, వంద బ్లౌజులు బాగా కుట్టారు, సూపర్గా కుట్టారు అని చెప్పి అంటారు. ఆ వంద తర్వాత ఇంకొక బ్లౌజ్ కుట్టాము, ఆ బ్లౌజ్ ఖరాబ్ అయిందని అంటారు. ఈ హండ్రెడ్ బ్లౌజులు కుట్టిన హ్యాపీనెస్ అంతా ఆ ఒక్క బ్లౌజ్తో పోయిద్దండి. అలాంటి వాళ్ళ బ్లౌజులు కుట్టకుండా ఉండటమే మంచిదని నా అభిప్రాయం అండి. ఏంటంటే వాళ్ళు మన దగ్గరనే కాదండి, వాళ్ళ కొంతమంది బాడీ మెజర్మెంట్స్ అనేవి కొంచెం వేరే ఉంటాయి ఫ్రెండ్స్. అందుకని వాళ్ళకి బ్లౌజులు మన దగ్గరే కాదండి, వేరే చోట కూడా కుదరవు. కానీ ఆ విషయం అనేది అయితే మనకు చెప్పరు ఫ్రెండ్స్. డైరెక్ట్ బ్లౌజ్ ఇచ్చి కొలత బ్లౌజ్ బాగానే ఉంది కుట్టమ్మ అని చెప్తారు. కానీ కుట్టిన తర్వాత కుట్టిన బ్లౌజు బాగుండదు, వాళ్ళు ఇచ్చిన కొలత బ్లౌజు బాగుండదు. అప్పుడు నేను ఫస్ట్లో ఫస్ట్లో అయితే అసలు ఎందుకు కుదరలేదు, అందరు కుదురుతున్నాయి కదా, వీళ్ళకి మాత్రమే ఎందుకు కుదరట్లేదు అని అయితే అనుకునేదాన్ని ఫ్రెండ్స్. కానీ ఒక విషయం అయితే గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఇప్పుడు పది బ్లౌజుల్లో ఒక్క బ్లౌజ్ ఖరాబ్ అయ్యి తొమ్మిది బ్లౌజులు కుదిరినాయి అనుకోండి, అది మన మిస్టేక్ కాదండి, వాళ్ళ బాడీ మెజర్మెంట్స్ అనేవి కరెక్ట్గా లేవని అర్థం. అదే పది బ్లౌజుల్లో ఒకటే బ్లౌజ్ కుదిరి తొమ్మిది బ్లౌజులు ఖరాబ్ అయినాయి అనుకోండి, అది మొత్తానికి మనం చేసే పెద్ద మిస్టేక్ అండి. అది సరి చేసుకొని బ్లౌజులు ఎక్కడ ఖరాబ్ అవుతున్నాయి ఏంది అనేది చూసుకొని జాగ్రత్తగా బ్లౌజులు అయితే కుట్టుకోవాలి ఫ్రెండ్స్. పూర్తిగా నేర్చుకున్నాకే మనం గిరాకీలో అనేది సక్సెస్ అవుతామండి. స్టార్టింగ్ స్టార్టింగు ఎవరికి మిషన్ అనేది పర్ఫెక్ట్గా రాదు ఫ్రెండ్స్. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే మన అమ్మోళ్ళవి, మన అక్కోళ్ళవి, లేదా మన ఇళ్ళ పక్కన వాళ్ళవి పది రూపాయలు తక్కువకే కుడతాననేసి, అమ్మ మరి నేను ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాను, పర్ఫెక్ట్గా కుదరాలంటే నాతోటి కాదు, కొంచెం అటు ఇటు మిస్టేక్ అయినా మీరు అడ్జస్ట్ చేసుకోవాలి, పది రూపాయలు తక్కువే ఇవ్వండి నాకు సంతోషమే, కాకపోతే బ్లౌజు కొంచెం ఎక్కడైనా మిస్టేక్ అయితే ఇట్లా మిస్టేక్ చేసేవని అయితే నన్ను అనొద్దు అని చెప్పి ముందే చెప్పుకోండి. చెప్పుకున్న తర్వాతే బ్లౌజులు అనేవి స్టార్ట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఏం లేదు ఫ్రెండ్స్, కుట్టం కుట్టంగా అలవాటు అయిపోయిద్దండి. ఇప్పుడు మనం కుట్టడానికే భయపడ్డాం అనుకోండి, మనకి ఎన్ని రోజులకి వస్తుంది మిషను. అలా కాకుండా ఏదో ఒకటి కుడతా ప్రాక్టీస్ చేస్తూ ఉన్నాం అనుకోండి ఫ్రెండ్స్, మిషన్లో మిషన్ అనేది వచ్చేస్తుందండి. అదేం పెద్ద విద్య ఏం కాదు, బ్రహ్మ విద్య అయితే ఏం కాదండి. మనం తలుచుకుంటే ఏదైనా నేర్చుకోగలుగుతాం ఫ్రెండ్స్. కాకపోతే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి స్టార్టింగ్ స్టార్టింగే ఏమైతే అర్థం కాదు ఫ్రెండ్స్. మనం చాలా స్టార్టింగ్ నేర్చుకునే వాళ్ళకైతే చాలా ఓపిక ఉండాలండి. ఫాస్ట్ ఫాస్ట్గా మిషన్ అనేది వచ్చేయాలి అది ఇది అని అనుకుంటే మాత్రం రాదు ఫ్రెండ్స్. మెల్లగా ఓపికతోటి ఎక్కడ ఏ కొలత పెడుతున్నారు, ఎట్లా కట్ చేస్తున్నారు, ఏంది అని గమనించుకొని మెల్లమెల్లగా నేర్చుకుంటే ఖచ్చితంగా వస్తుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఒకటైతే గుర్తుపెట్టుకోండి, ఏ పనైనా అది రానంతసేపే కష్టమండి, అది వచ్చిన తర్వాత చాలా ఈజీగానే ఉండిద్ది ఫ్రెండ్స్.
కామెంట్స్లో ఒక సిస్టరు ఫ్రంట్ పార్ట్లో వేసే డాట్ల దగ్గర రఫ్ లాగుతలే రఫ్ లాగటం లేదక్క అని చెప్పి అడిగారండి. అక్కడ డాట్స్ దగ్గర రఫ్ లాగితే ఏమైందంటే క్లాత్ అనేది ఇట్లా పట్టేసినట్టు ఉండిద్దండి, ఫినిషింగ్ అయితే అంత నీట్గా ఉండదు. డాట్స్ దగ్గర మనం వేసుకునే కుట్లు రెండు రెండు కుట్లు అయితే వేసుకోండి. మూడు డాట్స్ వేస్తాం కదా, ఆ మూడు డాట్స్కి ఒక్కొక్క డాట్కి అయితే రెండు రెండు కుట్లు కుట్లు చొప్పున అయితే వేసుకోండి. కొంచెం దారం పోగులు ఎక్స్ట్రా ఉంచుకొని క్లాత్ అనే దారం అనేది కట్ చేసుకోండి ఫ్రెండ్స్. అలా కుట్టుకుంటే డాట్స్ అనేవి చాలా నీట్గా వస్తాయి ఫ్రెండ్స్. అలాగే నేను ఫ్రంట్ పార్ట్ కుట్లు అనేవి ఎలా వేసుకుంటానో ముందు వీడియోస్లో పోస్ట్ చేశానండి. నిజంగా చెప్తున్నాను ఫ్రెండ్స్, నేను చెప్పిన విధంగా డాట్స్ అయితే వేసి చూడండి, మీకు ఫ్రంట్ భాగం అనేది అసలు లూజు రాదండి, ముందనేది జారిపోయినట్లు కూడా ఉండదండి. పర్ఫెక్ట్గా కప్స్ అనేవి పర్ఫెక్ట్గా అనేది కుదురుతాయి ఫ్రెండ్స్. అలాగే ఇంకొక సిస్టర్ అయితే కంప్యూటర్ వర్క్ మిషన్ గురించి చెప్పమన్నారండి. ఆ కంప్యూటర్ వర్క్ అయితే ఇన్ని రోజులు బ్లౌజులు రాలేదండి, అందుకని నేను ఆ మిషన్ గురించి చెప్పలేకపోయాను. ఇప్పుడు త్రీ బ్లౌజెస్ అయితే వచ్చినాయండి. రెండు బ్లౌజులేమో మన హాఫ్ బ్లౌజులు, ఒక బ్లౌజ్ ఏమో చిన్న పాప బ్లౌజ్ అండి. వాటికి ఎలాగో వర్క్ చేస్తాను కదా, అప్పుడు ఆ మిషను మిషన్ గురించి అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. ఆ మిషను ఎంత కాస్ట్ పడ్డది, నేను ఎలా తీసుకున్నాను అంటే పేమెంట్ డబ్బులంతా ఒకసారే కట్టానా లేదా ఈఎంఐలో తీసుకున్నానా అనే విషయాన్ని ముందు ముందు వీడియోల్లో మీతో షేర్ చేసుకుంటాను ఫ్రెండ్స్. కంప్యూటర్ వర్క్ మిషన్ కొన్నప్పుడు అది వర్క్ అనేది ఎలా నేర్చుకున్నాను ఏంది, ఫస్ట్ స్టార్టింగ్ కొన్నప్పుడు ఆ మిషన్ తోటి నేను పడ్డ తిప్పలు అవన్నీ మీకు ఆ మిషన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు అయితే చెప్తాను ఫ్రెండ్స్. స్టార్టింగు ఆ మిషన్ గురించి కూడా ఎవరికి అర్థం కాదులేండి, నేర్చుకోంగా నేర్చుకోంగా అలవాటు అయిపోతుంది. అలాగే నేను ఆ మిషన్ కొన్న మూడు రోజులు అయితే టైంకి తిండి తినలేదు, నిద్రపోలేదు ఫ్రెండ్స్. అనవసరంగా కొన్నానే అని కూడా అనుకున్నాను, కాకపోతే తర్వాత నేర్చుకున్నాక ఎంత ఈజీనా అని అయితే అనిపించిందండి. కొంతమంది సిస్టర్స్ ఈ Jack twenty U five three Z machine review అనేది చెప్పాను కదండి. నేను చెప్పింది ఏంటంటే దాంట్లో ఎంబ్రాయిడరీ ఆప్షన్ కూడా ఇచ్చారని చెప్పాను, కానీ నేను వేసి చూపిస్తానని అయితే మీకు చెప్పలేదు ఫ్రెండ్స్. నేనై నేనే నేర్చుకోలేదండి ఇంత మటుకి, నాకు అంత అవసరం కూడా రాలేదు. నేను ఆ మిషన్ కొన్నానంటే కేవలం కొంగులు ఫాళ్ళకైతే కొన్నానండి. కానీ ఆ విషయంలో కూడా ఆ షాప్ అన్న మమ్మల్ని అయితే మోసం చేశాడు. ఇంకా చేసేదేమి లేక ఇక ఇంటికి వచ్చిన మిషన్ని రిటర్న్ ఇయ్యలేక డబ్బులు అనేది ముందే కట్టేసి ఏం చేయలేని పరిస్థితులు అయితే నేను చేసుకోవాల్సి వచ్చింది ఫ్రెండ్స్. కాకపోతే సిల్క్ చీరలకి అదే పాదం మీద ఫాళ్ళ పాదం మీదే కొంగులు ఓర్లాక్ అనేది పడుతుంది, కానీ క్లాత్ మందంగా ఉండే చీరలు అయితే పడతలేదండి. దానికి అంతకుముందు పాత మిషన్ ఉందండి నా దగ్గర, బ్లాక్ మిషను. ఆ మిషన్ మీద అయితే కొంగులు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఏదైతే ఏమండి, ఒక వస్తువు ఇంక ఇంటికి వచ్చేసింది కదా. మంచో చెడో నాకైతే బాగానే వర్క్ చేస్తుంది ఫ్రెండ్స్. ఒక్క కొంగులు రావట్లేదనే బాధ తప్ప నార్మల్ స్టిచ్చింగు, జిగ్జాగ్ స్టిచ్చింగు, అలాగే థ్రెడ్ పైపింగు ఇంత మటుకైతే నేను యూజ్ చేసుకుంటున్నానండి. ఎంబ్రాయిడరీ ఆప్షన్ కూడా ఉందని బుక్లో అయితే రాసింది ఫ్రెండ్స్. నా కాడ కంప్యూటర్ వర్క్ మిషన్ ఉంది కదండి, ఇంకా దాని గురించి నేను రిస్క్ చేసి నేర్చుకోవాలని అయితే నేను అనుకోవట్లేదు. సిస్టర్స్, మీకు ఆ క్లారిటీ అయితే ఇచ్చానని అనుకుంటున్నానండి. మీరు కొనుక్కున్న తర్వాత నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే మీరు నేర్చుకోవచ్చండి. ఇక నాకైతే కంప్యూటర్ వర్క్ మిషన్ ఉంది కాబట్టి ఇంక నా నేనైతే ఇక ఈ బ్లౌజులు ఇవే కుట్టుకుందామని అయితే అనుకుంటున్నానండి. ఎంబ్రాయిడరీ జాక్ మిషన్ మీద ఎంబ్రాయిడరీ చేయాలని ఇంట్రెస్ట్ అయితే నేను పెట్టదలుచుకోలేదండి. అలాగే ఇంకొంతమంది సిస్టర్స్, అక్క మీ దగ్గర ఏమేమి మిషన్లు ఉన్నాయి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి అక్క అని అయితే అడుగుతున్నారండి. ఖచ్చితంగా చేస్తానమ్మా. నా దగ్గర ఉన్న మిషన్లు ఏమేమి ఉన్నాయి, ఎంత కాస్ట్కి తీసుకున్నాను, ఎలా పనిచేస్తున్నాయి అనేది ఒక వీడియో అయితే ఖచ్చితంగా చేసి పెడతాను. అలాగే ఇంకొంతమంది సిస్టర్స్ అయితే బ్లౌజ్కి ఎంత కాస్ట్ తీసుకుంటున్నావు అక్క, లైనింగ్ బ్లౌజ్కి ఎంత తీసుకుంటున్నావు, బోట్ నెక్ బ్లౌజ్కి ఎంత తీసుకుంటున్నావు, ప్లెయిన్ బ్లౌజ్కి ఎంత తీసుకుంటున్నావు ఇలా అయితే అడుగుతున్నారండి. నేనైతే ప్లెయిన్ బ్లౌజ్కి హండ్రెడ్ రూపీస్ తీసుకుంటానమ్మా. అలాగే లైనింగ్ బ్లౌజ్కి టూ హండ్రెడ్ రూపీస్ తీసుకుంటాను. అదే లైనింగ్ బ్లౌజ్కి పైపింగ్ వేస్తే టూ ఫిఫ్టీ రూపీస్ తీసుకుంటాను. అదే ప్లెయిన్ బ్లౌజ్కి పైపింగ్ వేస్తే వన్ ఫిఫ్టీ రూపీస్ తీసుకుంటాను. బోట్ నెక్ బ్లౌజ్కి అయితే త్రీ ఫిఫ్టీ తీసుకుంటానమ్మా. రెగ్యులర్ కస్టమర్స్కి అయితే త్రీ హండ్రెడ్కి కూడా కుట్టిస్తాను. అంతకంటే తక్కువ అయితే నేను కుట్టను. ఎవరన్నా కొత్తగా కస్టమర్స్ అయితే త్రీ ఫిఫ్టీ ఖచ్చితంగా తీసుకుంటాను. అలాగే బోట్ నెక్ పైపింగ్ వేస్తే ఫోర్ హండ్రెడ్ తీసుకుంటానమ్మా. లాంగ్ ఫ్రాక్స్కైనా క్రాప్ టాప్స్కైనా సిక్స్ హండ్రెడ్ నుంచి ఎయిట్ హండ్రెడ్ వరకు తీసుకుంటానండి. కాకపోతే డిజైన్ ఎక్కువ ఉంటే ఎయిట్ హండ్రెడ్ లోపు తీసుకుంటాను. సింపుల్గా బోట్ నెక్ వెనక డ్రాప్ నెక్ పెట్టి లాంగ్ ఫ్రాక్ అయినా క్రాప్ టాప్ అయినా ఇలాంటివి అయితే సిక్స్ హండ్రెడ్ తీసుకుంటానండి. కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ స్టిచ్ చేస్తే త్రీ హండ్రెడ్ తీసుకుంటానండి. అలాగే మగ్గం వర్క్ బ్లౌజ్ స్టిచ్ చేస్తే ఫోర్ హండ్రెడ్ తీసుకుంటానండి. ఈ రేట్లు అన్ని చోట్ల ఉండవు ఫ్రెండ్స్. నేను తీసుకునే రేట్లు అయితే ఇవ్వండి. కొన్ని చోట్ల ఇంతకంటే ఎక్కువ ఉండొచ్చు, అంటే షాపులలో టైలర్స్లా అట్లా ఎక్కువ రేట్లు ఉండొచ్చండి. అలాగే కొన్ని చోట్ల ఇంతకంటే తక్కువ ఉండొచ్చండి. ఫ్రెండ్స్, వన్ ఫిఫ్టీ రూపీస్ కంటే తక్కువ అయితే లైనింగ్ బ్లౌజ్ తీసుకోకూడదండి. One fifty, one sixty, one eighty, final two hundred. టైలర్స్లో అయితే టూ ఫిఫ్టీ తీసుకుంటున్నారండి లైనింగ్ బ్లౌజ్కి. కానీ ఇళ్ళల్లో కుట్టేవాళ్ళు ఎట్లయినా కొద్దిగా తక్కువే తీసుకోవాలి కాబట్టి నేనైతే టూ హండ్రెడ్ తీసుకుంటున్నానండి. ఇంకా కొంచెం గిరాకీ అలవాటు అవ్వాలి, అందరూ ఇవ్వాలి అని అనుకుంటే వన్ ఫిఫ్టీ నుంచి వన్ ఎయిటీ లోపు అయితే ఛార్జ్ చేసుకోవచ్చండి. ఓకే ఫ్రెండ్స్, రేట్ల గురించి మీకు ఒక క్లారిటీ అయితే ఇచ్చాను అనుకుంటున్నానండి.
ఇక ఈ రేట్లను బట్టి మీరు ఎంత తీసుకుంటారు ఏందనేది మీ ఇష్టం ఫ్రెండ్స్. ఆ గిరాకీ వస్తుంది బాగానే పర్లేదులే అని అనుకుంటే మనం ఎక్కువ తీసుకోవచ్చండి. ఇక కొంచెం గిరాకీ డల్ అవుతుంది, కొద్దిగా అందరూ అలవాటు కావాలి అని అనుకుంటే కొద్దిగా తక్కువ రేట్లు తీసుకుంటేనే బెటర్ ఫ్రెండ్స్. మీకైతే ఫైనల్గా ఒక మాట చెప్పాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. మనము బ్లౌజులకి ఏ డిజైన్ పెట్టాలన్నా, ఏ డిజైన్ కుట్టాలన్నా మనం ముందు బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా నేర్చుకోవాలండి. బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా నేర్చుకోకుండా దాని మీద డిజైన్ వేసి కుట్టారనుకోండి, అప్పుడు ఆ కస్టమర్ ఏమంటారు, అమ్మా డిజైన్ బాగానే పెట్టావు కానీ జాకెట్టు కుదరలేదమ్మా, ఈ భుజాలన్నీ జారిపోతున్నాయి, గల్లా అంతా వంకర పోయింది, ఇంతేనా అమ్మా కుట్టేదని చెప్పి అంటారండి. ముందు కటింగ్ అనేది పర్ఫెక్ట్గా నేర్చుకోండి ఫ్రెండ్స్. కటింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తే స్టిచ్చింగ్ కూడా వచ్చేసిద్దండి. అదే కటింగ్ కొంచెం అటు ఇటుగా కట్ చేశారనుకోండి, స్టిచ్చింగ్ కూడా మనం ఎలా కట్ చేస్తామో దాని ప్రకారమే స్టిచ్చింగ్ అనేది చేస్తాం ఫ్రెండ్స్. అప్పుడే మనకి బ్లౌజ్ ఖరాబ్ అయ్యే అవకాశం ఉందండి. ముందు పర్ఫెక్ట్గా బ్లౌజ్ కటింగ్ స్టిచ్చింగ్ అనేది నేర్చుకోండి ఫ్రెండ్స్. ఆటోమేటిక్గా అన్నీ వచ్చేస్తాయండి. మనం బ్లౌజ్ ఒకటి పర్ఫెక్ట్గా కుట్టడం నేర్చుకుంటే ఆ కుట్టం కుట్టంగా ఎవరన్నా బ్లౌజ్ పొడుగు పెట్టమన్నా లేదంటే ఏమన్నా నెక్కు సైజు పెంచమన్నా ఇవన్నీ తెలుస్తుంటాయండి. ఇప్పుడు నెక్కు సైజు పెట్టమని చెప్పారనుకోండి, దానికోసం ప్రత్యేకంగా ఇంకొక వీడియో చూడాల్సిన అవసరం లేదండి. అలాగే చంక దగ్గర ముడతలు వస్తున్నాయి, అయ్యో చంక దగ్గర ముడతలు వస్తున్నాయే, మరి మనమైతే ఇంకొక ఛానల్ పెట్టుకొని చూడాలి దీనికోసమే అని అయితే అనుకోకూడదండి. అలా నేర్చుకుంటా పోతే ఎన్నాళ్ళు పట్టిద్ది చెప్పండి టైలరింగ్ నేర్చుకోవడానికి. ఇది కాదు ఫ్రెండ్స్ ముఖ్యం. మనం స్టార్టింగు బ్లౌజ్ సైజెస్ ఏ మనిషికి ఎంత సైజు పెట్టి బ్లౌజ్ అనేది కుట్టాలి, ఎలా కొలతలు తీసుకోవాలి అనేది ముందు పర్ఫెక్ట్గా నేర్చుకోండి ఫ్రెండ్స్. ఆటోమేటిక్గా కుడతా ఉంటే మీరు నెక్ సైజులు పెంచుకుంటారు, బ్లౌజ్ పొడుగు సైజులు పెంచుకుంటారు, అలాగే ఎల్బో హ్యాండ్స్, పఫ్ హ్యాండ్స్ మిగిలిన అన్నీ వస్తాయండి. ఒక బ్లౌజ్ కటింగ్ స్టిచ్చింగ్ పర్ఫెక్ట్గా నేర్చుకుంటే మిగిలిన అన్నీ ఆటోమేటిక్గా వస్తాయండి. నేను కుట్టేటప్పుడు ఇవన్నీ ఎక్కడియండి, ఇప్పుడిప్పుడు వచ్చినాయే కదా ఫ్రెండ్స్. నేను అనేది స్టార్టింగ్ బ్లౌజు కటింగ్ స్టిచ్చింగే కదండి ఓన్ ఐడియాతో నేర్చుకుంది. ఈ మోడల్స్ అన్నీ ఇప్పుడు నేను ఎలా కుట్టగలుగుతున్నాను మీరే అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. ప్రత్యేకంగా మనం ఏ మోడల్ అయినా కుట్టాలన్నా, ఏదన్నా వెరైటీగా కుట్టాలన్నా ప్రత్యేకంగా దానికోసం చూడాల్సిన అవసరం లేదండి. ముందు బ్లౌజు కటింగ్ స్టిచ్చింగ్ నేర్చుకోండి ఫ్రెండ్స్. ఆటోమేటిక్గా ఒకదాని ఎమ్మట ఒకటి మనకి టైలరింగ్ నాలెడ్జ్ అనేది వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా అన్నీ అర్థమైపోతాయి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కటి చిన్న చిన్నవి కూడా చూసి నేర్చుకోవాలంటే చూసి నేర్చుకున్నంతసేపు అది మైండ్ మన మైండ్లో ఉండిద్దండి. ఆ తర్వాత మన మైండ్లోకి వెళ్ళి డిలీట్ అయిపోద్ది. మళ్ళీ ఆ వీడియో చూసిందా మనకు అర్థం కాదు ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ మా ఆయన ఇచ్చిన ఛాలెంజ్ అయితే నేను గెలిచానండి. ఇదిగోండి ఫ్రెండ్స్ చూడండి, వన్ అవర్లో త్రీ బ్లౌజెస్ కుట్టేశాను. మీకు ఒకసారి టైం కూడా చూపిస్తాను ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఏడు యాభై తొమ్మిది అంటే ఎనిమిదికి ఒక నిమిషం ముందే బ్లౌజ్ అనేది కంప్లీట్ చేశాను ఫ్రెండ్స్. మా ఆయన ఇచ్చిన ఛాలెంజ్ అనేది నేను గెలిచాను. మా ఆయన అయితే డ్రెస్ కొనిస్తాను అన్నాడు ఫ్రెండ్స్, మీరే చెప్పాలి కొనికపోతే. టూ త్రీ ఇవి చిన్న బ్లౌజెస్ అయ్యేలేక వన్ అవర్ లో కుట్టగలిగాను కానండి, పెద్ద బ్లౌజులు అయితే ఉన్న సంక జాయింట్లు అలాంటివి ఉన్నట్లయితే లేట్ అయిద్దండి, ఎంత ఫాస్ట్ గా అయితే అవ్వవు. ఇవి చిన్నగా ఉన్నాయనే మా ఆయనతో ఛాలెంజ్ అయితే ఒప్పుకున్నాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరిన్ని మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Okay friends, bye.